మరి కాంగ్రెస్ వచ్చి ఏడాది నర్ధమారే మరి ఏం మాయ వచ్చే ఏం బీమాచ్చే ఏమేమి చెప్పిరి ఎన్నెన్ని చెప్పిరి మీకు కావాల్సింది ఇదే కదా చెప్తాయిగా వాళ్ళ కథ చెప్పే ముందు మన కథ కూడా చెప్పాలి కదా ఎన్నెన్ని మాటలు చెప్పిరి వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ను మించిన వాళ్ళు లేడు అబద్ధాలు తిప్పుట్లా కాంగ్రెస్ను మించిన వాళ్ళు లేడు ఎన్ని ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకి వెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజ్ల మీద ఒక్కటి చెప్పిండ్రా ఏమి తండ కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిహేను ఇస్తాం చెప్పిండ్రా లేదా చెప్పిండ్రా ఈచుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పిండ్రా ఇంకేం చెప్పిండ్రు కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే ఇస్తాడు మేము ముసల్ది ముసల్మానికి ఇద్దరికి ఇస్తాం చెప్పిండ్రా చెప్పింది రాలేదా అన్న మీరు మధ్య వాళ్ళు చెప్తలేరు లేరు ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు రా చెప్పిన వాళ్ళు ఒకసారి చేయలేవటరు దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇస్తాడు పెన్షను మేము ఆరు వేలు ఇస్తామని అన్నరా ఇక చదువుకునే ఆడిపోరకు స్కూటీలు కొనిస్తామని రి కొనిచ్చేరా అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకేమో విద్యా కార్డు ఇస్తామన్ ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామని ఇట్లా ఎన్ని మాటలు చెప్పారు ఇక ఉరుకురా ఉరుకుర్రి ఒక దినుకోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకోని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం పూడదని కథం అన్నరా అన్నరా మరి చేసిండ్రా చేయలే.